ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
సో ఫ్రెండ్స్, మనకు పత్రిక ప్రకటన ద్వారా వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే కంప్లీట్గా ఉమ్మడి adilabad జిల్లాలోని గిరిజన సంక్షేమ శాఖలో C.R.T నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్గా మనకైతే ఎస్టర్డే నోటిఫికేషన్ రావడం జరిగిందనమాట. అయితే ఇక్కడ చూసుకుంటే మనకు ఉమ్మడి adilabad జిల్లాలోని గిరిజన ఆశ్రమ అండ్ ప్రాథమిక పాఠశాలల్లో సిఆర్టీ ఎస్డి ఎస్జిటిగా పనిచేయడానికి అర్హులైనటువంటి అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానించడమైనదంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు అనమాట. అయితే స్థానిక గిరిజన అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడును. అయితే మనకు సో ఆశ్రమ పాఠశాలల్లో సో గిరిజన అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడినట్టు చూసుకోవచ్చు. బాలికల పాఠశాలలో మహిళా అభ్యర్థులను నియమించబడినట్టు కూడా చూసుకోవచ్చు. ఒకటవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు వరుసగా నాలుగు సంవత్సరములు ఏ జిల్లా నందు చదివిన అభ్యర్థులు ఆ జిల్లా స్థానిక అభ్యర్థులుగా పరిగణించబడును. అయితే ఆ జిల్లాకు సంబంధించి స్థానిక అభ్యర్థి ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు చదువుకున్నటువంటి అభ్యర్థిని జిల్లా స్థానిక అభ్యర్థిగా పరిగణించబడునంటూ చూసుకోవచ్చు. ఇంటర్మీడియట్, డిఎడ్ మరియు టెట్ పేపర్ వన్ తప్పనిసరిగా పాస్ అయి ఉండవలెను. అభ్యర్థులను వ్రాత పరీక్ష మరియు మౌఖిక పరీక్ష ద్వారా ఎంపిక చేయబడినట్టు కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఎవరైతే డిఎడ్ అలాగే టెట్ క్వాలిఫై అయి ఉండి కంప్లీట్గా స్థానిక జిల్లాలోనే ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు చదువుకున్నటువంటి అభ్యర్థులకు సో మంచి అవకాశం అన్నమాట. సో బాలికల పాఠశాలలో మహిళా అభ్యర్థులకు మంచి అవకాశం. అయితే వాళ్ళను సో తప్పనిసరిగా సో వ్రాత పరీక్ష మరియు మౌఖిక పరీక్ష ద్వారా ఎంపిక చేయబడున్నారు. సో మీరు వ్రాత పరీక్ష రాయండి, ఎందుకంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఒక అనుభవం ఉంటుందన్నమాట. సో మీరు ఆల్రెడీ టెట్ ఎగ్జామ్ రాశారు కాబట్టి, ఆల్రెడీ మీరు చదువుకొని ఉంటారు కాబట్టి, ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉంటారు కాబట్టి, సో అక్కడ వెళ్ళేసి మీకు సంబంధించిన డాక్యుమెంట్ ఇచ్చేసి ఒకవేళ ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్ అటెండ్ అవ్వండి. సో అది కూడా మీకు ఒక అవగాహన అనేది ఒక అవగాహన అనేది రావడం జరుగుతుంది అనమాట. టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మీకు ఒక ఎగ్జామ్ అయితే పెట్టడం జరుగుతుందంటే ఇక్కడ చూసుకోవచ్చు. వ్రాత పరీక్ష ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ అయితే రాయండి. సో మీకు మంచి స్కోరింగ్ కానీ అలాగే మీకు సంబంధించిన నాలెడ్జ్ సంబంధించి సో ఒక టెస్ట్ అనమాట. సో మీరు కంప్లీట్గా మంచి మార్క్స్ కూడా అందులో మీరు స్కోర్ చేస్తే మీకైతే కంప్లీట్గా ఇక్కడ జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే మనకు కంప్లీట్గా దరఖాస్తుకు సంబంధించి ముఖ్యమైన తేదీలకు సంబంధించి మనకు దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం వచ్చేసి రేపటి నుంచి పద్దెనిమిదవ తేదీ నుంచి సో ఇరవై మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మీరు కంప్లీట్గా సో స్థానిక అక్కడ సంబంధించినటువంటి వారి యొక్క గిరిజన సంక్షేమ శాఖ వారి కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించవాలని అంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. వ్రాత పరీక్ష వచ్చేసి మీకు ఇరవై ఐదవ తేదీన అయితే వ్రాత పరీక్ష అయితే నిర్వహించడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. సో పద్దెనిమిదవ తేదీ రేపటి నుంచి దరఖాస్తుల స్వీకరణ చివరి తేదీ ఇరవై మూడు అన్నమాట, సాయంత్రం ఐదు గంటల వరకు. కావున ఆసక్తి గల అభ్యర్థులు సరైన ధృవపత్రాలతో దరఖాస్తులను సంబంధిత జిల్లా గిరిజన సంక్షేమ శాఖ గారి కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించవాలని అంటూ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ చూడండి, సో కలెక్టర్ ఆఫీస్లో వాటికి సంబంధించి ఆశ్రమ పాఠశాలకు సంబంధించి సపరేట్గా ఒక డిపార్ట్మెంట్ ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళేసి మీకు సంబంధించిన క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, అలాగే టెన్త్ కానీ ఇంటర్ కానీ డిఎడ్ కానీ టెట్ క్వాలిఫై అయిన మార్క్స్ లిస్ట్ మేము కానీ, సో ఒక స్కోరింగ్ మన రిజల్ట్ ఉంటుంది కదా, సో అవి తీసుకెళ్ళండి. తీసుకెళ్తే కంప్లీట్ మీకు అక్కడ ఇస్తే ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే మీకు కాల్ చేయడం జరుగుతుంది అనమాట. ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత ఎవరైతే స్కోరింగ్ ఎక్కువ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. మీకు వ్రాత పరీక్ష కూడా సో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి సో ఆసక్తి గల అభ్యర్థులు సరైన ధృవపత్రాలతో జిల్లా గిరిజన సంక్షేమ శాఖ గారి కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించవలను. ఇరవై మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు సమర్పించవలనంటూ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఆ జిల్లాకు సంబంధించి సో adilabad ఉమ్మడి జిల్లాకు సంబంధించి సో అభ్యర్థులు సో ఇక్కడ అర్హులు కాబట్టి సో వెంటనే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ వెంటనే వెళ్ళి అక్కడ ఇవ్వండి, ఎగ్జామ్ అటెండ్ అవ్వండి. అయితే అక్కడ సంబంధించి మనకు పౌర సంబంధాల అధికారి adilabad, ఆసిఫాబాద్, మంచిర్యాల మరియు నిర్మల్ తగు చర్య నిమిత్తం అన్నమాట. అయితే చూడండి, ఆ adilabad సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించి అక్కడ adilabad వాళ్ళు కావచ్చు, ఆసిఫాబాద్ వాళ్ళు కావచ్చు, మంచిర్యాల మరియు నిర్మల్ డిస్టిక్ సంబంధించిన అభ్యర్థులు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.